Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని హుజూరాబాద్ హుస్నాబాద్ ప్రధాన రహదారి మధ్యలో హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సోమవరపు రాజయ్య ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విష ప్రచారాన్ని ఖండిస్తూ నిరసనగా మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళేశ్వరం నుండి జలాలను సైదాపూర్ మండలంలోని పంట పొలాలకు నీరు అందించినందుకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులకు యూరియా కొరత ఏర్పడుతుందని మండిపడ్డారు. అనంతరం ర్యాలీగా వెళ్లి స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయంలో, స్థానిక రెవెన్యూ కార్యాలయంలో యూరియా కొరత లేకుండా రైతులను ఆదుకోవాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సారాబుడ్ల ప్రభాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి Rajeshwar Reddy, Vennampalli single window chairman Billa Venkatreddy, మాజీ సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయన ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై కేసీఆర్, జై జై కేసీఆర్. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. జై తెలంగాణ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.